ఆర్.ఎం.పి వైద్య వృత్తిలో ఉన్న డాక్టర్లకు అవగాహన కార్యక్రమాన్ని దొనకొండ మండల తహసీల్దార్ కార్యాలయం నందు దొనకొండ తహసీల్దార్ Ramadevi, doctor M Sunitha, S I Vijay Kumar ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని మండల తహసీల్దార్ కార్యాలయం నందు మండల తహసీల్దార్ B Ramadevi, doctor M Sunitha, S I K Vijay Kumar ఆధ్వర్యంలో వారికి అవగాహన కల్పిస్తూ విధి విధానాలపై వారికి వివరించడమైంది. ప్రథమ చికిత్సాలయంగా నడుపుకుంటున్న ఆర్ఎంపీలు మీ దగ్గరకు వచ్చిన పేషెంట్లకు ఎటువంటి యాంటీబయాటిక్, స్టెరాయిడ్ ఇంజెక్షన్ లాంటివి ఇవ్వకుండా కేవలం ప్రథమ చికిత్స వరకే వైద్యం అందించాలని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఆర్ఎంపీల వల్ల జరిగిన అనర్థాలను వివరిస్తూ నష్టం వాటిల్లకుండా ప్రథమ చికిత్స కేంద్రంగా నడుపుకోవాలంటూ మీ దగ్గర ఉన్న ఎక్స్పీరియన్స్ ని బట్టి సివియర్ కేసులు వచ్చినప్పుడు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి కానీ లేక ప్రైవేట్ ఆథరైజ్డ్ డాక్టర్లకు చూపించాలంటూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దొనకొండ మండలంలోని ఆర్ఎంపీలు పాల్గొన్నారు.